జేడీకేడి కౌశికితో మాట్లాడుతూ ఉంటారు. ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మన యువరాజ్ ఈ కేసు నుండి బయటపడ్డాడు అని జేడీ నోరు జారుతుంది. కౌశికి ఇంకా అనుమానం పెరిగిపోతూ ఉంటుంది. మన యువరాజ్ అని కౌశికి అనుకుంటూ ఉంటుంది. మన యువరాజ్ అన్నానే నోరు జారి అని జేడీ మనసులో అనుకుంటూ నాలిక కరుచుకుంటుంది. మళ్ళీ వెంటనే కవర్ చేస్తూ, ఎవరైనా మన వాళ్ళు అనుకుంటేనే కదండి రక్షించేది అని జేడి అంటూ ఉంటుంది. ఓ అవును కరెక్టే కదా అని అంటూ షేక్ హ్యాండ్ అందిస్తుంది కౌశికి జేడీకి. ఇక జేడీ కూడా షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇంతలో కావాలనే తన మొబైల్ని కింద పడేస్తుంది కౌశికి. అయ్యో మొబైల్ అని అంటూ కౌశికి కింద పడిన మొబైల్ని తీయబోతూ ఉండగా నేను తీస్తాను ఆగండి అంటూ జేడి కింద పడిన కౌశికి మొబైల్ని తీస్తూ ఉంటుంది. అప్పుడే కౌశికి మొబైల్కున్న ఒక స్టిక్కర్కి ఉన్న ఒక కెమికల్ లాంటిది జేడీ చేతికి అంటుకుంటుంది. దాంతో కౌశికి యా ఈ రోజుతో తెలిసిపోతుంది జేడీఏ జగదాత్రి అవునా కాదా అన్న విషయం. నువ్వు తుడుచుకొని కడుక్కున్నా కూడా ఆ ఇంక్ నీ చేతికి పోదు అని కౌశికి జేడీని చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళు వాళ్ళ డ్యూటీని కంప్లీట్ చేసి జేడీ కేడి అదే జగదాత్రి కేదార్ ఇంటికి వెళ్తారు. ఇక కౌశికి వాళ్ళని గుమ్మంలోనే ఆపేసి వచ్చేసారా అని అంటూ జగదాత్రి చేయి పట్టుకొని చూసి షాక్ అవుతుంది. అలా కౌశికి తన చేయి పట్టుకొని చూస్తూ ఉండగా జగదాత్రి కూడా షాక్ అయినట్టు ఎక్స్ప్రెషన్ పెడుతూ ఉంటుంది. ఆ ఇంక్ జగదాత్రి చేతికి పోయిందా లేదంటే జేడీఏ జగదాత్రి అని కౌశికి అడ్డంగా దొరికిపోయిందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.